అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం పద్నాలుగవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని రెండవ భాగం ఆత్మవిచారము శరణాగతిలో మొదటి అంశం ఆత్మవిచారము సిద్ధాంతము తర్వాతి భాగం విందాం. భగవాన్, అహంకారాన్ని నాశనం చేయటం ఎట్లాగండి? మొదట అహంకారాన్ని పట్టుకొని తరువాత దానిని ఎట్లా నాశనం చేయాలో అడుగు. ఆ ప్రశ్నని వేసేదెవరు? అహంకారమే. ఈ ప్రశ్న వేయటం వల్ల అహంకారం నిలుస్తుందే కానీ నాశనం కాదు. అహంకారాన్ని అన్వేషిస్తే అహంకారం అంటూ ఏమీ లేదని గ్రహిస్తావు. దానిని నాశనం చేయటానికి అదే మార్గం. మరి సాక్షాత్కారం ఎట్లా సాధ్యం స్వామి? మంట నుంచి నిప్పుకణం లేచినట్లు ఆత్మ నుంచి అహంకారం లేస్తుంది. లేవగానే దేనితోనో తాదాత్మ్యం చెందుతుంది. అజ్ఞానిలో అట్లా దేనితోనైనా ఐక్యత చెందకుండా అది మనలేదు. ఈ ఐక్యతే అజ్ఞానం. దానిని నాశనం చేయటమే మన లక్ష్యం. అట్లా దేనితోనైనా ఐక్యత చెందేదాని ప్రవృత్తిని నాశనం చేస్తే అది శుద్ధంగా ఉండటమే కాక తన మూలంలో నిమగ్నమైపోతుంది కూడా. శరీరంలో తప్పుగా ఐక్యతని చెందటాన్ని దేహాత్మబుద్ధి అంటారు. అంటే నేను దేహాన్ని అనే భావం. ఇది పోతేనే గాని సత్ఫలితాలు రావు. ఎప్పుడూ రెండు ఆలోచనలకి నడుమగల వ్యవధిలో నేను అనేది శుద్ధ రూపంలో అనుభవసిద్ధమవుతుంది. గొంగళీ పురుగు ఒకదాని పట్టు విడవాలంటే రెండోది దొరకాలి. అహంకారం కూడా అంతే. ఏ ఇతర వస్తువులు ఆలోచనలు దాని పట్టుకి చిక్కనప్పుడే దాని స్వరూపం తెలుస్తుంది. ఏ రూపము లేని అహంకారం అనే ఈ భూతం ఏదో ఒక రూపాన్ని పట్టుకుంటుంది. అలాగే ఒకదానిని విడిచి మరొక దానిని పట్టుకుంటుంది. విడవకుండా అట్లాగే ఉంటుంది, పెద్దదవుతూ ఉంటుంది. తీరా దానిని చిక్కించుకోబోతే అది పారిపోతుంది. నేను దేహాన్ని అనే రూపంలో ఉత్తమ పురుషమైన అహంకారం ఉంటేనే మిగిలినవన్నీ ఉంటాయి. అంటే నువ్వు, వాడు, అది, అవి వగైరా. ఆ ఉత్తమ పురుష స్వరూపాన్ని పరిశీలిస్తే అది నాశనమవుతుంది. అట్లాగే ద్వితీయ, తృతీయ పురుషులు కూడా.
అప్పుడు మిగిలేదల్లా అసలు నిజస్వరూపమే. అది ఆత్మస్థితిగా ప్రకాశిస్తుంది. నేను చీము నెత్తురూకల దేహాన్ని అనే ఒక్క భావానికే మిగిలిన భావాలన్నీ దారానికి గుచ్చినట్టు కట్టబడి ఉంటాయి. కాబట్టి ఈ నేను అనేది ఎక్కడుంది అని మనం లోపలికి చూసుకుంటే నేను అనే భావంతో సహా అన్ని భావాలు అంతమవుతాయి. అప్పుడు ఆత్మజ్ఞానం తనంతట తానే స్వయం విదితమవుతుంది. శ్రీ భగవాన్ రచనల్ని చదివినప్పుడు విచార మార్గం ఒక్కటే ఆత్మసాక్షాత్కారానికి సరి అయినది అని తెలుస్తుంది కదా స్వామి? <laughs> అవును, ఆత్మవిచారమే. మరి దానిని చేయటం ఎట్లాగండి? తనకి ఆత్మ ఉన్నదన్న సంగతి మొదట పృచ్ఛకుడు ఒప్పుకోవాలి. నేను ఉన్నాను అన్నదే సాక్షాత్కారం. ఈ ఆచూకీని సాక్షాత్కారం అయ్యే వరకు వెంటాడుతూ ఉండటమే విచార మార్గం. విచారము సాక్షాత్కారము ఒక్కటే. స్వామి, ఇది పట్టుబడేది కాదు. నేను దేని గురించి ధ్యానం చేయాలి? ధ్యానానికి ధ్యానింపవలసిన విషయమంటూ ఒకటి ఉండాలి. ఇక విచారణలో కర్తే ఉన్నాడు గాని విచారింపవలసిన విషయమంటూ ఏమీ లేదు. ధ్యానానికి విచారానికి ఈ తేడా ఉంది. భగవాన్, ఆత్మసాక్షాత్కారానికి ధ్యానం కూడా ఒక ఉత్తమమైన పద్ధతే కదా? ధ్యానం అంటే ఒక విషయం పైన ఏకాగ్రత ఉండటం. ఇతర ఆలోచనలు రానియకుండా ఒకే ఒక ఆలోచనపై మనస్సుని లగ్నం చేయటానికి ఇది ఉపయోగిస్తుంది. కానీ సాక్షాత్కారానికి ఆ ఒక్క ఆలోచన కూడా పోవాలి. అయినా సాక్షాత్కారం అనేది కొత్తగా సాధించవలసిందేమీ లేదు. అది ఎప్పుడూ ఉంటూనే ఉంది. ఎటొచ్చి ఆలోచనల తెర దానిని మరుగుపరిచింది. ఆ తెరని తొలగిస్తే సాక్షాత్కారం అవుతుంది. మన ప్రయత్నమంతా ఇదే. ధ్యానం చేసుకోమని సాధకులకు చెప్తే ఆ సలహాతో సంతృప్తిపడి వెళ్తారు. కానీ వారిలో ఎవరైనా వెనక్కి తిరిగి ఏదో విషయంపై ధ్యానించవలసిన నేనెవర్ని అని ప్రశ్నిస్తేనో అతనికి ఆత్మని తెలుసుకోమని చెప్పాలి. అదే అంతిమం, అదే విచారం. స్వామి, ధ్యానం లేకుండా విచారము ఒక్కటే చాలునా? విచారమే మార్గము, గమ్యము కూడా. నేను అన్నదే గమ్యం, అదే పరమసత్యం. దానిని ప్రయత్నపూర్వకంగా పట్టుకొని ఉండటమే విచారం. అది ఆకస్మికంగా సహజంగా ఉండటమే సాక్షాత్కారం.
సాధనకి అన్నిటికన్నా శ్రేష్టమైన విచార మార్గాన్ని విడిస్తే మనస్సుని అణచివేసే వేరే సరి అయిన మార్గాలు లేవు. ఇతర మార్గాల ద్వారా దానిని అణచివేసినా అది కొంతసేపు అణగినట్లే ఉండి మళ్ళీ లేస్తుంది. నీ కేవల స్వరూపాన్ని సాక్షాత్కరింపచేసుకోవటానికి గురి తప్పని సూటి అయిన మార్గం ఆత్మవిచారం ఒక్కటే. జ్ఞాన సంపాదనకి ఆత్మవిచారం ఒక్కటే సూటి అయిన మార్గం అని ఎందుచేత అంటున్నారు స్వామి? ఆత్మవిచారంలో తప్ప ఏ ఇతర సాధనా పద్ధతిలోనైనా మనస్సే ఉపయోగింపబడుతుంది. మనస్సు లేకుండా ఆ అభ్యాసాలు సాగవు. సాధన చేసేటప్పుడు ఏదో ఒక దశలో అహంకారం సూక్ష్మమైన రూపాన్ని దాల్చవచ్చు, కానీ అది మాత్రం నశించదు. జనకుడు నన్ను ఇన్నాళ్ల బట్టి పట్టి పీడిస్తున్న దొంగ దొరికాడు, అతనిని ఇంక విడిచేది లేదు అని అన్నప్పుడు ఆయన చెప్పేది మనస్సు లేక అహంకారం గురించే. స్వామి, అయినా ఆ దొంగని ఇతర సాధనా పద్ధతుల ద్వారా కూడా పట్టుకోవచ్చు కదా? <laughs> అహంకారాన్ని లేక మనస్సుని ధ్వంసం చేయటానికి ఆత్మవిచారం తప్ప వేరే ఏ ఇతర మార్గంలోనైనా దొంగే పోలీసువాడిగా నటించి తనను తాను పట్టుకుంటున్నట్టుగానే ఉంటుంది. అహంకారం కానీ మనస్సు కానీ లేనే లేదన్న సత్యాన్ని ఆత్మవిచారం ఒక్కటే విశదం చేసి ఏ రూపాంతరము లేని శుద్ధ కేవల ఆత్మని సాక్షాత్కరింపచేయగలదు. ఆత్మజ్ఞానం కలిగిన తరువాత వేరే తెలుసుకోవలసిందేమీ లేదు. అదే పరిపూర్ణమైన ఆనందం. అంతా అదే. ఇతర పద్ధతుల కంటే ఆత్మవిచారమే సూటి అయింది అంటారు. ఏ విధంగా స్వామి? నేను ఈ దేహాన్ని అనుకుంటూ చావు పుట్టుకలతో ఉండే ఈ సంసార సాగరాన్ని దాటాలంటే ఆశ్రయించవలసిన ఒకే ఒక నౌక ఏ రూపము లేని నిత్యము ప్రకాశించే అవిభాజ్యమైన ఆత్మనే నేను అనే సత్యాన్నే. అహంకారం అంతర్ధానం అవటమే సత్యమంటే. అహంకారం యొక్క స్వరూపాన్ని తెలుసుకుని దానిని ధ్వంసం చేయి. అప్పుడు అస్తిత్వమే లేని అహంకారం తనంతట తానే మాయమవుతుంది. సత్యం ప్రకాశిస్తుంది. ఇదే సూటి అయిన మార్గం. ఇతర మార్గాలన్నీ అహంకారాన్ని అట్లాగే ఉంచుతాయి.
వాటిలో ఎన్నో సందేహాలు ఉదయిస్తూనే ఉంటాయి. నేనెవర్ని అనేది ఆఖరి ప్రశ్నగా మిగిలిపోతుంది. అప్పుడు దాని సంగతి చూడాలి. కానీ ఈ పద్ధతిలో ఆ ఆఖరి ప్రశ్న ఒకే ఒక ప్రశ్న, దానిని ఆరంభంలోనే లేవనెత్తుతాం. ఈ అన్వేషణకి ఏ సాధన అక్కర్లేదు. మనమే సత్యస్వరూపులం, కానీ ఆ సత్యాన్నే వెతుక్కుంటూ ఉంటాం. అంతకన్నా ఆశ్చర్యపడవలసిందేమిటి? మన సత్యాన్ని ఏదో దాచేస్తోందని, దానిని ధ్వంసం చేస్తేనే గాని సత్యం దొరకదని అనుకుంటాం. ఇది ఎంతో హాస్యాస్పదం. దీనికై నీవు చేసిన ప్రయత్నాలన్నింటినీ తలుచుకుని నవ్వుకునే రోజు ఎప్పుడో వస్తుంది. నువ్వు అట్లా నవ్వుకోవాల్సిన దినం ఇప్పుడే ఇక్కడే ఉంది. మాస్టర్స్, ఆత్మవిచారము శరణాగతి అనే ఈ రెండవ భాగంలోని రెండవ అంశం ఆత్మవిచారము అభ్యాసము గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.